శుభోదయం. చూడండి ఫ్రెండ్స్, బ్లౌజ్లోకి వచ్చేసి పోట్లీ బటన్స్ రెడీ చేస్తాం కదండి మనం. బ్లౌజ్లో పెట్టేటప్పుడు ముందుగా మనము క్లాత్ వచ్చేసి ఇలా కట్ చేసుకోవాలండి. అన్ని పీసెస్ పీసెస్ స్క్వేర్గా నాలుగు మూలలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఎన్ని అవసరం ఉంటే అన్ని కట్ చేసుకున్నాక పోట్లీ బటన్స్ తెలుసు కదండి, ఇవి తర్మకోల్ బాల్స్ అనమాట. అవి తీసుకొచ్చుకుంటే మార్కెట్లో టెన్ రూపీస్కి ఒక ప్యాకెట్ ఉంటుందండి, ఇంకా తక్కువ ఎక్కువలో కూడా ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, సెంటర్లో పెట్టేసుకోవాలి. సెంటర్లో పెట్టి మొత్తం ఇలా దగ్గర కనుక్కోవాలన్నమాట. క్లాత్ రౌండ్గా దాని చుట్టూతా మొత్తం మనము దారం చేసుకోవాలండి. దారం గట్టిగా కట్టేసుకోవాలి ఇలా. దాని సైడ్ కనిపిస్తుందా ఫ్రెండ్స్? స్లోగా జుట్టు చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి థర్మకోల్ బాల్ ఇట్లా ఉంది కదండి. మళ్ళీ కొంచెం దూరంగా మనము ఇది వేసుకోవాలన్నమాట. ఇట్లా గట్టిగా వేసుకున్నప్పుడు ఊడిపోకుండా లోపలికి పెట్టేటప్పుడు ఖర్చు మొత్తము గుబ్బురుగా కాకుండా నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇట్లా గట్టిగా జుట్టేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. చూడండి ఫ్రెండ్స్, ఇంకొకటి అల్లి చూపిస్తాను, మీరు నీట్గా చూడండి. ఇలా వచ్చేసింది అనమాట. ఇంతవరకు లోపలికి వెళ్ళిపోతుంది కాబట్టి ఎక్స్ట్రా కుట్లలోకి వెళ్ళిపోతుంది, ఇట్లుంటుంది. ఇంకొకటి చూడండి ఫ్రెండ్స్, మీరు ఒకవేళ మీకు రాకపోయింటే ట్రై చేయడానికి మనం చూపించడం జరుగుతుంది. లేదు ఇంతవరకే వచ్చు అనుకుంటే నో ప్రాబ్లం అండి. మేము కరెక్ట్ చూడుతున్నామా లేదా అనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కనిపిస్తుందా అండి? ఇలా దారం ఉంటుంది కదా, దారం ఇట్లా నిదానంగా రౌండ్గా చుట్టుకోవాలన్నమాట. గట్టిగా చుట్టాలి, లూజ్ ఉంటే ఊడిపోయినట్టుగా ఉబ్బులు ఉబ్బులుగా కనిపిస్తుంది. గట్టిగా చుట్టి కొంచెం దూరంగా కూడా మళ్ళీ చుట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇట్లా చుట్టి ఒక పువ్వులు అల్లేటప్పుడు ఒక ఇట్లా కుట్టేస్తాం కదా, ఇట్లా తిప్పి అలా వేసినా కానీ గట్టిగా ఉంటుంది. వేయకపోయినా పర్వాలేదు, కుట్లలోకి వెళ్ళిపోతుంది కాబట్టి. చూడండి ఫ్రెండ్స్, థర్మకోల్ బాల్స్ రెడీ. మీరు కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అవసరం ఉన్నప్పుడు ట్రై చేయండి. Okay friends, thank you.